హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు chicken tikka masala ఎలా చేయాలో చూద్దామండి. ఇది చపాతీతో కానీ రోటీతో కానీ చాలా బాగుంటుందండి. అయితే ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. నేను హాఫ్ కేజీ చికెన్తో చేస్తున్నా అండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులో హాఫ్ కప్ వరకు పెరుగు వేసుకోవాలి. ఒక స్పూన్ కారం, పావు స్పూన్ వేయించుకున్న జీలకర్ర పొడి, పావు స్పూన్ మిరియాల పొడి, పావు స్పూన్ పసుపు, పావు స్పూన్ గరం మసాలా, రుచికి తగినంత ఉప్పు, కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, తర్వాత కొంచెం కసూరి మేతి, 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. కసూరి మేతి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి ఇందులో, కంపల్సరీ వేసుకోండి ఉంటే. ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకుని ఒక గంట పాటు పక్కకు పెట్టుకోండి. గంట తర్వాత స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని అందులో 3 to 4 table spoon oil వేసుకోవాలండి. ఆయిల్ కాగిన తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ వేసుకోవాలి. చికెన్ పీసెస్ అంతా ఇలా అడ్జస్ట్ చేసుకోండి. మూత పెట్టుకుని లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలండి. పీసెస్ బాగా ఫ్రై అయిపోవాలండి. అప్పటి వరకు ఇలాగే ఫ్రై చేసుకోండి. చూడండి, చికెన్ పీసెస్ చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని అందులో 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. తర్వాత 3 ఉల్లిపాయలు వేసుకోవాలి. బాగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి, లేకపోతే చాపర్లో అయినా వేసుకోవచ్చు. ఉల్లిపాయలు కూడా చక్కగా వేగిపోవాలి. చూడండి, ఉల్లిపాయలు ఇంతవరకు వేగిన తర్వాత అందులో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. తర్వాత పావు స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, తర్వాత ఒక స్పూన్ కారం వేసుకుని 2-3 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. తర్వాత 3 టమాటాలు ఇలా ప్యూరీ చేసుకుని వేసుకోండి. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోండి. మ్యారినేట్ చేసేటప్పుడు కూడా సాల్ట్ వేసామండి, ఒకసారి చూసుకుని వేసుకోండి. టమాటా ప్యూరీ వేసిన తర్వాత 2-3 నిమిషాలు బాగా ఉడకనివ్వాలండి. ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడకనివ్వండి. చూడండి, పచ్చివాసన పోయి ఆయిల్ సపరేట్ అవుతుందండి. ఇప్పుడు అందులో ఒక గ్లాస్ వరకు నీళ్ళు పోసుకోండి.
వాటర్ కొంచెం ఇలా బాయిల్ అవ్వాలండి. తర్వాత అందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ వేసుకుని ఒకసారి అంతా కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టుకుని 10 to 15 minutes ఉడకనివ్వాలండి. చూడండి, ఆయిల్ సపరేట్ అవుతుందండి. ఇప్పుడు అందులో పావు స్పూన్ గరం మసాలా వేసుకుని అంతా ఒకసారి కలుపుకోవాలండి. లాస్ట్లో కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇంతే అండి chicken tikka masala. చపాతీలోకైనా రోటీలోకైనా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.